Hi, welcome to our channel. మనకి మొన్న సాటర్డే ఎపిసోడ్లో కనుక చూసుకున్నట్టయితే అవినాష్ ఇమ్ముకి ఎంతగా సపోర్ట్ చేస్తూ మాట్లాడాడో అందరం గమనించాము. సపోర్ట్ చేసుకోవడం ఎవరు తప్పనడం లేదు, ఎవరికి నచ్చిన కంటెస్టెంట్స్ని వాళ్ళు సపోర్ట్ చేసుకోవచ్చు. కానీ ప్రతి దానికి కూడా తనూజని పాపం ఏది వచ్చినా కూడా తను బాక్సెస్లో ఒకటి తీయాలి కదా, ఒక పిక్స్ అవి పిక్స్ పెట్టున్నారు బాక్సెస్లో, అవి ఒకటి తీసి అది ఎవరికని చెప్పాల్సి వస్తుంది. ఫస్ట్గా మహానటి వచ్చింది తీసినప్పుడు, అది తనూజ కట, ఏమనుకోవద్దంటూనే తనూజకి ఇచ్చారు. ఓకే, తను కూడా సరదాగానే తీసుకుంది. ఈసారి కట్టప్ప, అది కూడా తనూజకే, ఇంకెవ్వరు లేరు. తను ఎంతగా అవినాష్ ఎంతగా టార్గెట్ చేస్తున్నాడు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా టార్గెట్ చేయడం ఏంటో తనూజ మీద నాకు అది అర్థం కావట్లేదు. వాళ్ళ ఫ్రెండ్షిప్, ఇమ్ముకి అవినాష్కి ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, వాళ్ళకి వాళ్ళకి కమెడియన్స్ అన్న ఫీలింగ్ ఉండొచ్చు, గెలవాలని కోరుకోవచ్చు, ఎవరం కాదనట్లేదు. కానీ తనూజని టార్గెట్ చేయమని హింట్స్ ఇస్తున్నాడు ఇమ్ముకి. ఇతను హింట్స్ ఇచ్చే అవసరమే లేదు, అతను ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నాడు. అలాగే ఎంతమంది ఈరోజు అవినాష్ గురించి అని నేను మాట్లాడట్లేదు. ఒక్కసారి కనుక షో కనుక మనం ఫస్ట్ నుంచి గమనించుకున్నట్లయితే ఈ పర్టిక్యులర్ బిగ్ బాస్ 9 షో ఏదైతే ఉందో ఈ షోలో తనూజ మీద జరిగినంత టార్గెట్ కానీ ఎమోషనల్గా టార్గెట్ చేసి తనని బాధ పెట్టే ప్రయత్నాలు చేసే కంటెస్టెంట్స్ ఉన్న సీజన్ అంటే బిగ్ బాస్ 9 సీజన్ మాత్రమే. ఒక మనిషిని ఇంతమంది టార్గెట్ చేసి మాట్లాడడం అయితే ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరిని టార్గెట్ చేయడం ఒక్కో సందర్భంలో జరుగుతుంది. కానీ ఫైర్ స్ట్రామ్ వచ్చినా, వైల్డ్ కార్డ్స్ వచ్చినా, బయట నుంచి చెప్పడానికి వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంతమంది ఇలా తనూజని టార్గెట్ చేసి, అంటే తను ఆ స్థాయిలో ఉంది కాబట్టి తనని దించాలని చూస్తున్నారు. కానీ ఒక ఆడపిల్లకి ఇవన్నీ తట్టుకోవడం ఎంత కష్టం అంటే, చిన్న మాటకే కన్నీరు పెట్టుకునే ఆడపిల్ల తను కూడా ఎన్నోసార్లు ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ కనపడుతుంది. తన ఏడుపు మాత్రమే హైలైట్ చేసి చెప్తున్నారు. కానీ తనకి అది తీసుకోవడానికి ఎంత కష్టం అనేది ఎవరైనా ఆలోచిస్తున్నారా? లేదు. మాటలైతే చాలా అనేస్తున్నారు. లైవ్ చూసి మాట్లాడండి, తనూజ గురించి మాట్లాడేవాళ్ళు ఫుల్ ఎపిసోడ్ చూసి మాట్లాడండి. కనీసం లైవ్ చూడకపోయినా ఫుల్ ఎపిసోడ్ అయినా చూసి మాట్లాడండి, జడ్జి చేయండి. తనేంటనేది అందరికీ అర్థం. ఏ రోజైనా ఎవరినైనా తప్పుగా ఒక మాట వెనక మాట్లాడిందా? అరుస్తుంది, చిరాకు పడుతుంది, అక్కడికక్కడే. అది ఫ్రెండ్షిప్లో ఒక భాగంగా వాళ్ళు పక్కన ఫ్రెండ్సే తీసుకుంటున్నారు. అది మనం ఎవరైనా జడ్జి చేయడానికి తన ఎమోషన్స్ తను క్యారీ చేయదు, తను ఎప్పటికప్పుడు ఇచ్చేస్తుంది. అంతేకాని ఎవరి గురించి అయినా తప్పుగా మాట్లాడిందా, తప్పుగా వెనక బ్యాక్ స్టాపింగ్ చేయడం ఏ రోజైనా చేసిందా? లేదు కదా. పద్ధతిగా డ్రెస్సింగ్ చేసుకుంటుంది, పద్ధతిగా మాట్లాడుతుంది. కళ్యాణ్ తనని అభిమానిస్తున్నాడని తెలిసినా కూడా తనతో ఫ్రెండ్షిప్ చేస్తుంది. ఎందుకు? తన నేచర్ మంచిది, అందుకని ఫ్రెండ్షిప్ చేస్తుంది. చాలామంది దాన్ని కూడా తెలిసినా కూడా ఎందుకు కంటిన్యూ చేస్తుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒక హౌస్లో ఒకరి సపోర్ట్ అనేది ఎవరికైనా, కళ్యాణ్కి అవసరమే, తనూజకి అవసరమే. సపోర్ట్ అనేది సపోర్ట్ కోసం ఆడుతుందా అనొచ్చు, కాదు బాండింగ్ కూడా ఉంది. తను కళ్యాణ్ ఎన్నోసార్లు తనూజ బాధపడుతుంటే ఎన్నోసార్లు ఓదార్చడం జరిగింది, మంచి చెప్పడం జరిగింది. అందుకే తనూజ కూడా తనకి సపోర్ట్గా నిలబడింది. వాళ్ళ మదర్ వచ్చినప్పుడు కూడా చీర పెట్టింది కూడా చాలామంది ట్రోల్ చేశారు. కానీ తను అంతమంది వచ్చారు వాళ్ళ మదర్కే ఎందుకు పెట్టిందంటే కళ్యాణ్ విషయంలో తనకు ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ ఉంది, తను చిరాకు పడుతుంది తన పట్ల. అందుకే వాళ్ళ అమ్మకి 2-3 సార్లు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా చేసింది. అమ్మ నేను అరిచాను, నాకు టైం వద్దు అంటున్నా కూడా నేను అరిచాను అని చెప్పింది. వెళ్ళేటప్పుడు కూడా నేను ముందు ముందు కూడా తనకి ఏదైనా తేడా అనిపిస్తుంది నేను అరుస్తానమ్మా అనే చెప్తుంది. అంటే తన స్వభావం ఇంతే, నేను గట్టిగా అరిచే చెప్తాను కళ్యాణ్కి, వాళ్ళ అమ్మ ఎక్కడ తప్పుగా అనుకుంటారా అని తను క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. చిన్న గిల్ట్ ఉంది కళ్యాణ్ అరుస్తున్నానని, అందుకే వాళ్ళ మదర్కి చీర పెట్టిందని నాకు కొంచెం అనిపించింది. తనైతే అండి తనని ఇంతమంది టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. దివ్య కూడా నిన్న కాక మొన్న అంత పెద్ద గొడవ చేసి ఎమోషనల్గా తనని అన్ని మాటలంటే కూడా మనకి షోలో కూడా ఎంత అన్యాయంగా మాట్లాడారో తనూజ గురించి అందరూ చూశారు నేషనల్ టీవీ ఛానల్లో. ఈ తనూజని అంత తప్పు పట్టి కెప్టెన్ అయ్యాక కళ్ళు నెత్తికెక్కాయా, తల పొగర, అలాంటి మాటలు హోస్ట్ గారి చేత అనిపించింది బీబీ టీం కూడా. నేనైతే ఎంతోమంది లేడీస్ రివ్యూవర్స్ ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. కేవలం అది తనూజ కోసమే అనుకుంటున్నా. చాలామంది వచ్చారు. సీరియల్స్ చూసి ఆ అమ్మాయి ఏంటో తెలిసి అని కాదు, సీరియల్ ఫ్యాన్స్ ఉన్నారు. అలాగే షోలో జెన్యూన్గా తనేంటని చూసిన వాళ్ళు ఈరోజు సపోర్టర్స్గా చాలామంది పిఆర్ టీమ్ అని ఎంతమంది బయట కామెంట్ చేస్తున్నా కాదు, మాకు తనేంటో తెలుసు, మేము షో చూసాం, లైవ్ చూసామంటే ఎంతోమంది ముందుకొచ్చారు. కాబట్టి అవినాష్ లాంటి వాళ్ళు ఎంతమంది ఎన్నన్నా, ఆయనకు ముందు ఎంతమంది ఎన్నన్నారు, మందార పూలు పెడుతున్నారు చెవుల్లో అని చెప్పేసి ఎంతమంది అన్నారు. ఇలాంటి మాటలు ఎన్ని అన్నా ఎన్ని విన్నా తనూజ కూడా చెక్కు చెదరలేదు, చాలా ధైర్యంగా ముందుకొస్తుంది. ఆయన ఎలాగైతే ఒక కమెడియన్ ఈరోజు విన్నర్ అవ్వాలనుకుంటున్నారో అలాగే లేడీస్ కూడా ఒక లేడీ విన్నర్ కావాలని లేడీస్ అందరం కూడా కోరుకుంటున్నాం. ఈసారి Bigg Boss season 9 title winner Tanuja అవ్వాలని చెప్పేసి అయ్యే ఛాన్సెస్ కూడా 80% ఉన్నాయని మేము నమ్ముతున్నాం. తను అవ్వాలని చెప్పేసి ఎంతోమంది లేడీస్ కూడా కోరుకుంటున్నాం. తనూజానే విన్నర్ అనే ఖచ్చితంగా కూడా చెప్పగలుగుతున్నాము. ఇక తను విన్నర్ అవ్వాలని అనుకుంటున్న వాళ్ళందరూ కూడా దయచేసి కామెంట్ చేయగలరు ఈ వీడియో కింద. ఎందుకంటే ఇది చాలామందికి తెలియాలి తన పవర్ ఏంటి, స్త్రీ శక్తి ఏంటి అనేది. బిందు మాధవి కూడా జియో హాట్స్టార్లో వచ్చినప్పుడు బిగ్ బాస్ సీజన్ బిందు మాధవి కూడా ఆ రోజు విన్నర్ అయింది. కానీ డైరెక్ట్ నేషనల్ టీవీలో వస్తున్న ఈ ప్రోగ్రాంలో ఒక లేడీ వినవ గీతామాధురి అవ్వాలని కోరుకున్నాము. ఒక సమయంలో దగ్గర దాకా వచ్చి గీతామాధురి మిస్ అయింది. ఈరోజు తనూజ విన్ అవ్వాలని చాలామంది అనుకుంటున్నాం లేడీస్. అలా అనుకుంటున్న స్త్రీలందరూ, లేడీస్ అందరూ ఒకసారి కామెంట్ చేయగలరు. ఎంతమంది తనూజ విన్నర్ అవ్వాలనుకున్నారు? తప్పకుండా కామెంట్ అయితే చేయండి.